నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ఆవరణంలో జాన్సన్ గ్రూప్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల వారి ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా జాబ్ మేళా విజయవంతంగా ముగిసింది. దిశ డాన్ బాస్కో వారి సహకారంతో నిర్వహించిన జాబ్ మేళను జాన్సన్ గ్రూప్ ప్రతినిధి ఫాదర్ జాన్ దేవదాస్ పర్యవేక్షణలో నిర్వహించడం జరిగింది. సుమారు 1500 మంది నిరుద్యోగ యువతీ యువకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఈఎస్సీ పాలిటెక్నిక్ కళాశాల principal Srinivasa Prasad, father George, father Raju, Disha Don Bosco Rayalaseema ప్రతినిధులు హాజరయ్యారు.
జాబ్ మేళాలో 24 కంపెనీలకు చెందిన ప్రతినిధులు పాల్గొనగా, ఇందులో ప్రతిభ కలిగిన నిరుద్యోగ యువతను ఎంపిక చేసి వారికి నియామక పత్రాలను అందజేశారు. జాబ్ మేళాలో బ్యాంకింగ్ రంగం, ఫార్మా కంపెనీ, అగ్రిటెక్ విభాగాలలో కార్పొరేట్ కంపెనీలకు చెందిన ప్రతినిధులు పాల్గొని నిరుద్యోగ యువతను ఎంపిక చేశారు.
నమస్కారం. ఈరోజు మన ఈఎస్సి గవర్నమెంట్ పాలిటెక్నిక్ నంద్యాల నందు మెగా జాబ్ మేళా జరగడం చాలా సంతోషదాయకం. దీనికి మన ఫాదర్ దేవదాస్ గారు తీసుకున్న చొరవ ఎంతో అభినందనీయం. ఈరోజు మీరు చూస్తున్నారు, ఎంతో ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ కనిపిస్తోంది. ఒక్కసారిగా మేము అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే ఎక్కువ మంది అభ్యర్థులు హాజరయ్యారు ఇక్కడ. అలాగే దీనికోసమని 20 కంపెనీలు పైగా ఫైనాన్స్, బ్యాంకింగ్, ఫార్మసీ ఇలాంటి, అలాగే ఇంజనీరింగ్.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నంద్యాల పట్టణానికి ఎంతో ఆనందదాయకమైనటువంటిది. ఎందుకంటే మన మధ్యలో ఉండేటువంటి ఎంతో మంది యువతి యువకులు ఉద్యోగ అవకాశాలు లేక ఎంతో సతమతమవుతూ ఉన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని జాన్సన్స్ గ్రూప్ తరపున ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టాలి అని నిర్ణయించడం, ఆ తదనంతరము మన లోకల్ స్థానికంగా ఉండేటువంటి పాలిటెక్నిక్ కాలేజ్ ప్రిన్సిపల్ సార్ Srinivas Prasad గారిని మేము సురేష్ సార్ ద్వారా కలిసినప్పుడు మాకు ఎంతో ఆర్ద్రత మరియు సౌజన్యంతో ఆయన మాట్లాడడము, ఆ తర్వాత మాకు కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేయడంలో మేము సహకరిస్తామని మాట ఇచ్చి, మా ఉద్యోగము లేదు అని బాధపడకుండా ఏదో ఒక ఉద్యోగం, ఏదో ఒక జీవనోపాధి అన్నటువంటిది పొందుకొని ప్రతి ఒక్కరికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. దాదాపుగా 2270 వేకెన్సీస్ కంపెనీస్ వచ్చి ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని కూడా ఈ యొక్క జాబ్ మేళా ద్వారా సద్వినియోగం చేసుకుంటారని యువతని సభాముఖంగా కోరుతూ ఉన్నా.